శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం july నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రెండు ముఖ్యమైన విషయాల గురించి మనం చర్చించుకోవాల్సి ఉంటుంది. అదేమిటంటే, ఈ మాసం గ్రహగతులు కాస్త గమ్మత్తుగా విచిత్రంగా ఉన్నాయి. ఏంటంటే, గురు రాహువుల యొక్క యుతి అంటే కలయిక మేషరాశిలో జరుగుతోంది. అలాగే కుంభరాశిలో జన్మరాశిలో శని, సప్తమ రాశిలో సింహరాశిలో కుజుడు ఉంటూ వీళ్ళిద్దరి మధ్య సమత సమసప్తక స్థితి ఏర్పడుతోంది. రవిబుధులు ప్రథమార్థం వరకు మిథున రాశిలో, అలాగే ద్వితీయార్థంలో కర్కాటక రాశిలో సంచరించడం అనేటువంటిది ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయి. అయితే దాంట్లో భాగంగా కుంభరాశి వాళ్ళ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఏ రంగం వాళ్ళకి బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే అభివృద్ధి పథంలోకి దూసుకు వెళ్ళగలుగుతారు, ఏ రకమైన పరిహార క్రియలు పాటించాలి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీనికంటే ముందు మనం చేయవలసింది ఏంటంటే, అసలు కుంభరాశి అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కుంభరాశి జాతకుల కింద పరిగణిస్తాం. వీళ్ళకి జన్మరాశిలో శని వక్రించున్నాడు, సప్తమ రాశిలో కుజుడు సంచరిస్తున్నాడు. వీళ్ళిద్దరి యొక్క సమసప్తక స్థితి వల్ల మీకు జన్మ రాశ్యధిపతి అయినటువంటి శని జన్మరాశిలో ఉండటం వల్ల కొన్ని విషయాల్లో చాలా మేలు చేస్తాడు. అలాగే చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల కొన్ని విషయాల్లో మేలు చేస్తాడు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం చాలా ఇబ్బందులు కలుగుతాయి. అవేమిటి అంటే, ముఖ్యంగా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు, జీర్ణ సంబంధమైన సమస్యలు, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, కండరాల నొప్పులు, అలాగే కీళ్ల నొప్పులు, డైజెస్టివ్ డిజార్డర్స్, ఈఎన్టీ సమస్యలు, రక్త సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ శని కుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని మీ జన్మ జాతకరీత్యా తగినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించి తీరాల్సిన పరిస్థితులు కూడా ఒక రకంగా వచ్చే అవకాశం ఉంది. ఇక వీళ్ళు బ ఏ రంగంలో మేలు చేస్తారంటే, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కానీ, ధైర్యంగా తీసుకునేటువంటి నిర్ణయాలలో కానీ మంచి సక్సెస్ని ఇస్తారు. కొంచెం పట్టుదల పెరుగుతుంది. ఒక రకంగా ఈ పట్టుదల మీకు మూర్ఖత్వం కాకుండా చూసుకోవాలి. అంటే ఆత్మవిశ్వాసం వేరు, అహంకారం వేరు.
ఆ ఈ శనికుజుల యొక్క స్థితి ఏదైతే ఉంటుందో మీకున్నటువంటి ఆత్మవిశ్వాసం అనేటువంటి స్థితి నుంచి అహంకారం వైపుకు మళ్లించే పరిస్థితి ఉంటుంది. ఆ ఇబ్బంది రాకుండా తగిన జాగ్రత్తని పాటించాలి. ఇక కొంత నరాల వ్యవస్థ కూడా కొంత బలహీనపడటం, కంటి బాధలు, పంటి బాధలు కూడా ఏర్పడటం అనేటువంటిది జరిగే అవకాశాలు ఉన్నాయి. వీటి నుంచి తప్పించుకోవటానికి శనివార నియమాలు, మంగళవార నియమాలు పాటించండి. శనివారం నాడు శనీశ్వర స్వామి వారికి తైలాభిషేకం జరిపించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించండి. అలాగే వీటన్నింటి నుంచి తప్పించుకోవటానికి ఒకే ఒక మంత్రం ఉంది. ఈ మాసం మీరు చేయవలసింది ఏమిటంటే దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. ఎవరైతే దత్తాత్రేయ కవచాన్ని కుంభరాశి వారు పఠిస్తారో ఈ వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, అప్పుడప్పుడు వచ్చేటువంటి మానసికమైనటువంటి సంఘర్షణలు, జీవిత భాగస్వామితో వచ్చేటువంటి విభేదాలు, జీవిత భాగస్వామికి వచ్చేటువంటి అనారోగ్యాలు, వీటన్నింటి నుంచి కూడా చాలా సునాయాసంగా బయటపడగలుగుతారు. కనుక వీలైనంత వరకు ప్రతిరోజు దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. ఒకవేళ కుదరకపోతే, లేదా నోరు తిరగకపోతే, లేదా అలవాటు కాకపోతే ఏం చేయాలంటే శ్రీ గురు చరిత్రని పారాయణ చేయండి. ఇలా చేస్తే, లేదా దత్త మందిరాన్ని సందర్శించండి. చేస్తే తప్పనిసరిగా సమస్యల నుంచి బయటపడగలుగుతారు. కారణం ఏంటి? మీకు ఏలినాటి శని, జన్మశని జరుగుతోంది. జరుగుతున్నప్పుడు అనవసరంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చేసే పని కోసం ఒకటికి రెండు సార్లు, రెండుకు మూడు సార్లు కూడా ప్రయత్నం చేయవలసి వస్తుంది. పనుల్లో ఆలస్యాలు ఉంటాయి, జాప్యం జరుగుతుంటుంది. ఎందుకు కొరగాని వాళ్ళ చేతిలో కూడా కొంత అవమానాలు పడవలసిన పరిస్థితులు కూడా ఉంటాయి. వీటంటి నుంచి మిమ్మల్ని రక్షించేటువంటి ఏకైక సాధనం దత్తాత్రేయ కవచం, అంతే. ఇక చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురు రాహువుల సంచార రీత్యా నూతనంగా గృహం కానీ, వాహనం కానీ, పొలం కానీ, స్థలం కానీ, ప్లాట్ కానీ ఏదో ఏదో ఒకటి కొనే అవకాశాలు మీకు పుష్కలంగా ఉన్నాయి. అవి మీకు మంచి అదృష్టాన్నే తెచ్చిపెడతాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. ఇక రవి బుధుల యొక్క స్థితి ఇందాక మనం అనుకున్నట్లుగా ఇది పంచమ స్థానంలో ఉంటూ ముఖ్యంగా స్త్రీ సంతాన విషయంలో మాత్రం చాలా అభివృద్ధి గోచరిస్తోంది. మీకు కలిగినటువంటి స్త్రీ సంతానం కనుక ఉండేటట్లయితే మీకు వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి సంతోషపడతారు. చక్కగా వాళ్ళు మీకు పేరు తెచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక మీ బుద్ధి, మీ తెలివి, మీ యొక్క సృజనాత్మకత, భవిష్యత్తుని అంచనా వేసేటువంటి గుణం, తార్కిక జ్ఞానం ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. అవి ఈ మాసం వంద రెట్లు అధికంగా పనిచేస్తాయి. ఇది చేసి మల్టీ టాస్క్ అంటే ఒకే సమయంలో అనేక రకాలైనటువంటి పనుల్ని చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీకు పెరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కొత్త నిర్ణయాలు తీసుకోవాలి అని అనుకుంటే ప్రథమార్థంలోనే తీసుకోండి, మరింత బాగుంది. ద్వితీయార్థం వచ్చేటప్పటికి మాత్రం కొంత శత్రుబాధ పెరుగుతుంది. రహస్య శత్రువుల వల్ల మీకు ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటాయి. ఈ రహస్య శత్రువుల వల్ల కొంతమంది కుంభరాశి వాళ్ళు ఆస్తులు పోగొట్టుకోవటం కూడా జరుగుతుంది. అందరూ అని నేను చెప్పను, కొద్దిమంది మాత్రం మీకు వీళ్ళు అపకారం చేశారనేటువంటిది తెలుసుకోవడానికే చాలా సమయం పడుతుంది. తెలుసుకునేటప్పటికీ ఆస్తులు అయిపోతాయి. మీకు తెలియకుండానే సంపాదించినటువంటి ఆస్తి హారతి కర్పూరం అయిపోతుంది. కనుక మీ జన్మ జాతకాన్ని తప్పనిసరిగా కుంభరాశి వాళ్ళు పరిశీలింపజేసుకోవాల్సినటువంటి సమయంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళకి దాదాపుగా అధికంగా చాలామందికి చాలా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బాగుంది. అంటే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి వాళ్ళకి బాగుంది. టీచర్స్కి, లెక్చరర్స్కి, దేవాలయాల్లో, గ్రంథాలయాల్లో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా బాగుంది. ఇక మరి ఎవరికి బాగోలేదు అని అంటే రాజకీయ రంగంలో ఉండే వాళ్ళకి మాత్రం బాగోలేదు. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బాగోలేదు. మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొంత ఇబ్బందులు అనేటువంటివి తప్పవు. వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఇక ఎవరికి బాగుందంటే ఇండస్ట్రీస్, హెవీ ఇండస్ట్రీస్, పరిశ్రమలు నడిపేటువంటి వాళ్ళకి, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, అట్లాగే బిజినెస్లో ఉన్న వాళ్ళకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, సాధారణ ఉద్యోగస్తులకి, వీళ్ళందరికీ బాగుంది. కనుక బాగోలేనటువంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. సోదర వర్గం నుంచి మీకు మంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. ఇక్కడ మీ వ్యాపార భాగస్వామితో కానీ జీవిత భాగస్వామితో కానీ భేదాభిప్రాయాలను పెంచుకోకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ స్పెక్యులేషన్స్కి సంబంధించి అధికంగా మొత్తాలు పెట్టవద్దు. అంటే షేర్ మార్కెట్స్ కానీ, ఈ లాటరీస్ కానీ, ఈ ఇటువంటి అసలు సహజ సిద్ధంగా ఎవరూ కూడా గుర్రపందాలు, ఈ పేకాట, ఈ ఈ వ్యసనాల జోలికి పోవటం మంచిది కాదు. అందున కుంభరాశి వాళ్ళకి పొరపాటును కూడా కలిసి రాదు. కనుక కాకపోతే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు స్టాక్ మార్కెట్స్లో, షేర్స్లో పెట్టుబడులు పెడుతున్నారు కనుక ఈ మాసం పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం మరింత జాగ్రత్తగా ఆలోచించి పెట్టడం అనేటువంటిది కుంభరాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. మిగిలిన రంగాల్లో పెట్టడం అంటూ జరిగితే పూర్తిగా ఆస్తిని పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉండటమే. ఇందులో ఏ విషయం ఈ విషయంలో ఏమాత్రం వివాదం లేదు, ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. కనుక గుర్రపందాలు, క్రికెట్ బెట్టింగ్స్ ఇటువంటి వాటి జోలికి పోవద్దు. ఇకపోతే ఈ మాసంలో కుంభరాశి వాళ్ళకి మరి ముఖ్యంగా అనారోగ్య సమస్యలు రాకుండా దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యండి. మీరు ఈ మాసం ఆగ్నేయ మూల కానీ వాయువ్య మూల కానీ ఆ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటో నుంచి ఏ పని మీద బయటికి వెళ్తున్నా స్వామివారికి ఒక్కసారి నమస్కరించుకుని బయటికి వెళ్ళేటట్లయితే ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. అలాగే కుంభరాశి వాళ్ళకి ఈ మాసం వివాహ యోగ్యమైన కాలం. అలాగే ఎవరైతే వివాహం చేసుకుని వ్యక్తిగత జన్మ జాతక రీత్యా విడాకులు తీసుకుంటారో, వాళ్ళు పునర్వివాహ ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకు కూడా ఈ మాసం తప్పనిసరిగా వివాహ యోగ్యమైన కాలం అనే చెప్పవచ్చు. తగిన సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియలను పాటించి కుంభరాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.